ఎందుకు రా రాత్రిపూట ఈ పాత బంగ్లా దగ్గరకు వచ్చాం? ఎవరూ ఇక్కడ రాలేరని అంటారు కదా.
అందుకే వచ్చా. ఈ ఇంట్లో ఏదో రహస్యం ఉంది. ప్రతి అర్ధరాత్రి ఇక్కడ ఒక మిస్టరీ శబ్దం వినిపిస్తుందని గ్రామస్తులు చెప్తున్నారు.
అసలు ఆ శబ్దం ఏమిటో తెలుసుకుందాం. రాత్రి పన్నెండు దాటింది, దగ్గరగా వెళ్ళి చూద్దాం.
వార్లు ఇంట్లోకి అడుగు పెడతారు.
ఈ చీకట్లోనే భయం ఎక్కువ అనిపిస్తుంది. రవి, నువ్వు ఎక్కడున్నావు? రవి, నన్ను వదిలిపెట్టకండి. ఈ చీకట్లో ఏదో కదులుతున్నట్టు అనిపిస్తోంది.
ఒకటే గాలి వీస్తూ ఉంది. ఒక్కసారిగా గోడల వెనకాలంచి ఒక మూలనుంచి వింత శబ్దం వినిపిస్తుంది.
అసలు ఆ శబ్దం ఏమిటో తెలుసుకుందాం. రాత్రి పన్నెండు దాటింది, దగ్గరగా వెళ్ళి చూద్దాం.
అర్ధరాత్రి గడియారానికి పన్నెండు గంటలు అవుతాయి. శబ్దం పెరిగాపోతుంది. శబ్దం మధ్యలో ఆకారం తోడు కనిపిస్తుంది.
ఇక్కడికి ఎందుకు వచ్చారు? నా నిద్రను భంగం చేశారు.
ఇది నిజంగా భూతమా? మనం ఇక్కడ నుండి తలుపు తెరచి బయటకు వెడదాం.
ఏ? ఇది ఏదో చేయబోతుంది. మనం పారిపోవడం కంటే దానిని ఎదురు.
ఇది మీ ఆఖరి రాత్రి కావచ్చు. మీకు ఇక్కడ ఉండే అర్హత లేదు.
మేము ఎందుకు ఇక్కడికి వచ్చామో తెలుసుకుంటే మమ్మల్ని క్షమిస్తావా?
ఈ ఇల్లు గతంలో నా కుటుంబం ఉండేది. కాని అందరూ ఒక అన్యాయం వల్ల చనిపోయారు. నాకు ప్రతి అర్ధరాత్రి ఆ ఘోర సంఘటనలు గుర్తు వస్తాయి. నేను ఏదో శాంతి కోసం ఎదురుచూస్తున్నాను.
మేము నీకు సహాయం చేయగలమా? నీ ఆవేదనను తీర్చగలమా?
వారందరూ ఆత్మను నెమ్మదిగా శాంతి చెయ్యడానికి, ఆ ఇంటి రహస్యం పరిష్కరించడానికి సాహసం చేస్తారు. మీరు చూసినందుకు ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, షేర్ చేయడం మరచిపోకండి. మీ అభిప్రాయాలు కామెంట్స్లో తెలియజేయండి.